Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే గ్రూప్ టూ ఎగ్జామినేషన్లో నెగిటివ్ స్కోరింగ్ని ఎలా మనం అధిగమించాలి. అంటే బేసిక్గా తీసుకుంటే వన్ థర్డ్ నెగిటివ్ ఉంది మనకి గ్రూప్ టూ ఎగ్జామ్లో. మనకి టూ థౌజండ్ సిక్స్టీన్లో పెట్టినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో నెగిటివ్ స్కోరింగ్ లేదు, కానీ టూ థౌజండ్ ఎయిటీన్ నోటిఫికేషన్ నుంచి కూడా మనకి నెగిటివ్ స్కోరింగ్ అనేది ఉందన్నమాట. మరి దీన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేసుకుందామండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీరు Balu IQ అని చెప్పేసి గూగుల్ ప్లే స్టోర్లో సెర్చ్ చేస్తే, బిఏఎల్యు ఐక్యూ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అందులో మీకు గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది మీకు అవైలబుల్ ఉందన్నమాట. ఇందులో మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి history, society, current affairs, mental ability, geography plus test series మీకు అవైలబుల్ ఉందండి. ఓకే, మనకి ఎగ్జామ్ అనేది తక్కువ టైంలో ఉంది కాబట్టి మీకు ఫీజు కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ పెట్టామన్నమాట. మరి ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే మరి నెగిటివ్ స్కోరింగ్ని మనం ఎలా అధిగమించాలి? బేసిక్గా తీసుకుంటే మనకి మొత్తం హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామినేషన్ ఉంది గ్రూప్ టూలో. అంటే మనకి ఐదు సబ్జెక్టులు కలిపి ఈచ్ వన్ థర్టీ మార్క్స్ చొప్పున మనకి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ మార్క్స్కి అనమాట. అయితే చాలామంది ఏం చేస్తారంటే, ఓకే, కొన్నిసార్లు అంటే నెగిటివ్ స్కోరింగ్ లేనప్పుడు ఎలా అయితే చేశారో అలా ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారనమాట. ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇది మెయిన్స్ కాదు, మెరిట్ అనేది రావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టుల్లో ఎనిమిది వందల తొంభై ఏడులో మనం ఉండాల్సిన అవసరం లేదండి. పదమూడు వేల మందిలో ఉంటే చాలు. అంటే maybe one is to fifteen కనుక అయితే ట్వెల్వ్ థౌసండ్ నుంచి మనకి థర్టీన్ థౌసండ్, ఒకవేళ వన్ is to fifty అయితే నలభై నుంచి యాభై వేల మంది. అలాగని చెప్పేసి మరీ తక్కువ స్కోర్ కూడా రాకూడదు. కనీసం మనం డెబ్బై నుంచి డెబ్బై ఐదు మినిమం తెచ్చుకోవాలి. మినిమం డెబ్బై నుంచి డెబ్బై ఐదు తెచ్చుకుంటే ఒకవేళ పేపర్ ఎంత టఫ్గా ఉన్నా ఎంత ఈజీగా ఉన్నా సరే మనకి కొంచెం మనం ప్రిలిమ్స్ని క్వాలిఫై అవకాశం ఉంది. అయితే టూ థౌజండ్ ఎయిటీన్లో మాత్రం ఎనభై ఒకటి ఉందండి కట్ ఆఫ్, అంటే ఎనభై రెండు ఉందన్నమాట కట్ ఆఫ్. కాకపోతే అప్పుడు పోస్టులు కొంచెం తక్కువ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఫార్టీ నైన్ పోస్టులు ఉన్నాయి. పేపర్ చాలా ఈజీగా ఉందన్నమాట యాక్చువల్లీ. సో కాబట్టి మనం వాటన్నిటి నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు అప్పుడు అనుకోండి టోటల్గా మనకి త్రీ సెక్షన్స్ ఉండేవి, ఫిఫ్టీ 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 మొత్తం వన్ ఫిఫ్టీకి. ఇక్కడ ఏం చేస్తారంటే ఐదు సెక్షన్స్ ఇచ్చారనమాట, ఒక్కొక్కటి థర్టీ మార్క్స్కి. సో ఇందులో మనం కనుక సాలిడ్గా ఒక మూడు సబ్జెక్టులు బాగా ప్రిపేర్ అయితే, అంటే హార్డ్ వర్క్ చేసి సాలిడ్గా మనం ప్రిపేర్ అయినట్లయితే, ఎంత టఫ్గా ఇచ్చినా నేను చేస్తాను అనుకున్నట్టు ప్రిపేర్ అయితే మనకి తిరిగి ఉండదు ఎగ్జామ్లోని. మిగతా రెండు కాన్సెప్ట్లు ఏవైతే ఉంటాయో వాటిలో కొంచెం మనం ఓకే అట్లీస్ట్ బేసిక్స్ కానీ అంతకంటే ఎక్కువగానే మనం నేర్చుకున్నట్లయితే డెఫినెట్గా మనకు ఒక సేఫ్ స్కోర్ అనేది వస్తుంది. అయితే మరి నెగిటివ్ స్కోరింగ్ ఎలా మనం ఓవర్కమ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ని చాలా కేర్ఫుల్గా చదవాలండి. అంటే ప్రశ్నని చాలా జాగ్రత్తగా చదవాలి. మనం ఆల్రెడీ చదివిన టాపిక్లోంచి వచ్చాయి. కొన్నిసార్లు ఏంటంటే క్వశ్చన్ తెలిసిన క్వశ్చన్ అయినా సరే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం, లేదా తెలియని క్వశ్చన్ మనకు తెలిసిందేమో అనుకొని ఏదో ఒక ఆన్సర్ పెట్టేసి ఇంటికి వచ్చి బాధపడతాం. ఓకే, ఎందుకంటే మనం చేసేటటువంటి ప్రతి ఒక్క మిస్టేక్ వల్ల, అంటే ఒక మార్కు అంటే ఒక క్వశ్చన్ రాంగ్ పెట్టడం వల్ల ఏంటంటే మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి zero point three three marks పోతాయి. అంటే ఏంటి, మూడు తప్పులు చేస్తే మనం కష్టపడి సంపాదించుకున్న ఒక మార్క్ పోతుంది. కాబట్టి చాలా మనం జాగ్రత్తగా చేయాలి. మనకు రెండున్నర గంటల టైం ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఒక్కొక్క ప్రశ్నని కూడా జాగ్రత్తగా చదవాలి first. Okay, first of all ఏంటంటే మనకు తెలిసిన క్వశ్చన్స్ అంటే పర్ఫెక్ట్లీ ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ ఇదే ఆన్సర్ అనుకున్నవన్నీ మనం ఫస్ట్ కంప్లీట్ చేసేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ అలా మనకు హండ్రెడ్ పర్సెంట్ తెలిసిన క్వశ్చన్స్ మామూలుగా ఒక సీరియస్ ఆస్పిరెంట్ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాగా చదివిన వ్యక్తికి ఒక సిక్స్టీ నుండి సెవెంటీ ఉన్నాయనుకోండి, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, నేను నార్మల్గా చెప్తున్నాను, ఒక సిక్స్టీ నుండి సెవెంటీ ఉన్నాయనుకోండి. ఆ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ క్వశ్చన్స్ని మనం బాగా చేసామా లేదా. రెండోది ఏంటంటే మనం చేసే మిస్టేక్స్ ఓఎంఆర్ బబుల్ చేసేటప్పుడు ఒక క్వశ్చన్లో ఇంకొక క్వశ్చన్ ఆన్సర్ చేసేయడం, అంటే ఒక నెంబర్లో ఇంకొక నెంబర్కి ఆన్సర్ చేసేయడం, లేదా బబ్లింగ్ సరిగ్గా చేయకపోవడం, లేదంటే బాగా బబ్లింగ్లో మనం ఎక్కువగా దిద్దేయటం వల్ల దానికి కన్నం పడిపోవడం, ఇలా చాలా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఏంటంటే మనం పెన్నతో బబ్లింగ్ చేస్తాం కాబట్టి మళ్ళీ మనం వైట్నర్ అది వాడడానికి కుదరదు అనమాట. ఇదివరకంటే పెన్సిల్తో కాబట్టి మనకి ఎరేజర్ ఉండేది, దాంతో మనం నీట్ చేసుకునేవాళ్ళు. సో కాబట్టి మనం క్వశ్చన్ని చాలా కేర్ఫుల్గా చదవాలి ఫస్ట్ పాయింట్. అండ్ అలాగే బాగా వచ్చినదైతేనే ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్లో మనం చేస్తాం కదా, ఫస్ట్ అటెంప్ట్లో చేయాలి. అండ్ మనకి ఇక్కడ మెంటల్ ఎబిలిటీ ఒకటి ఉంది, ఇది చాలా బెనిఫిట్ మనకి. యాక్చువల్లీ మెంటల్ ఎబిలిటీ ఏంటంటే మనం ఎంత ప్రాక్టీస్ చేసినా అందులో మనకు తెలిసినవి ఉండవు యాక్చువల్లీ, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక, ఎందుకంటే డైరెక్ట్ క్వశ్చన్స్ ఏమి ఉండవు కదా, అంతా కూడా అప్లికేషన్ మెథడ్లో ఉంటాయి. కాబట్టి మనం డేటా ఇంటర్ప్రిటేషన్ చేసేటప్పుడు టేబుల్ని లేదా ఆ చార్ట్ని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చదివి ఒక్కొక్క క్వశ్చన్ చదివి క్రాస్ చెకింగ్ చేసుకోవాలి ఇక్కడ ఆన్సర్స్. ఎందుకంటే మెంటల్ ఎబిలిటీలో మనకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, క్రాస్ చెకింగ్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మెంటల్ ఎబిలిటీ ఏది తీసుకున్నా క్వశ్చన్ని బేస్ చేసుకుని ఆన్సర్ వస్తుంది, ఆన్సర్ని బేస్ చేసుకుని మనం క్వశ్చన్ కూడా సాల్వ్ చేయొచ్చు అనమాట. కాబట్టి ఈ ప్రాసెస్ని మెంటల్ ఎబిలిటీ ఫాలో అయితే మనకు డెఫినెట్గా సాదా సీదాగా ప్రిపేర్ అయినా కనీసం ఫిఫ్టీన్ మార్క్స్ సంపాదించవచ్చు. బాగా ప్రిపేర్ అయితే ఇరవై ఇరవై ఐదు కూడా దాటుతాయి, అది వేరే విషయం. నేను అన్నది మినిమం ఫిఫ్టీన్ మార్క్స్ మనం సంపాదించవచ్చు. అలాగే Current affairs విషయానికి వస్తే కూడా మనం లేటెస్ట్ వాటిలో బాగా హైలైటెడ్ చదవాలన్నమాట. అంటే బాగా హైలైట్ అంటే మనకి బాగా హైలైటెడ్ చదువుకుంటే కనీసం పది నుండి పదిహేను మార్కులు చేయగలుగుతాం. హైలైటెడ్ ఏంటున్నాయి, చంద్రయాన్ త్రీ ఉంది, సూర్యయాన్ ఉంది, ఆదిత్య ఎల్ వన్, నోబెల్ అవార్డ్స్ ఉన్నాయి, వరల్డ్ కప్ ఉంది. ఓకే, ఇంకా ఇలాంటివి ఏవైతే మనకి న్యూస్లోకి వచ్చాయో, లేదంటే ఈ మధ్య పార్లమెంట్ మీద అటాక్ జరిగింది. ఓకే, ఎందుకంటే కరెక్ట్గా అది మనకి రెండు వేల ఒకటిలో కూడా జరిగింది, అదే డేట్న పార్లమెంట్ మీద అటాక్ జరిగింది. లేదంటే మహువా మైత్రి ఆవిడ్ని డిస్క్వాలిఫై చేయడానికి ఎథిక్స్ కమిటీ రికమెండేషన్ ఇచ్చింది. అలాగే నెక్స్ట్ మనకి నూట ఆరవ రాజ్యాంగ సవరణ వచ్చింది. ఇవన్నీ పాలిటీ లెవెల్లో ఉన్నటువంటి Current affairs అనమాట. సో ఏది మనం విడిచిపెట్టకూడదు. ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకుంటే ఇజ్రాయెల్కి నెక్స్ట్ పాలస్తీనాలకి యుద్ధం కానీ, ఓకే, సో అలానే ఏవైతే మనకి ఫుల్ ఫ్లెజ్డ్గా మనకి ట్రెండింగ్లో, లేదంటే జీ ట్వంటీ కండక్ట్ చేసింది భారతదేశం, ఇలా మనకి హైలైటెడ్ ఏవైతే మనకి న్యూస్లో ఉన్నాయో వాటిని మనం బాగా చదువుకుంటే అందులోంచి గ్యారంటీ కొన్ని క్వశ్చన్లు వస్తాయి. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ Current affairs చదవాలి. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి మనకు ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది గవర్నమెంట్. దీని మీద మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా మనకి క్వశ్చన్స్ ఖచ్చితంగా వస్తాయన్నమాట ఏపీకి సంబంధించి Current affairs. ఓకే, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైనా సరే అవార్డులు ఇస్తే మనకి రీసెంట్గా తీసుకుంటే వైఎస్ఆర్ గారికి సంబంధించి అచీవ్మెంట్ అవార్డ్స్ ఇచ్చారు, దాంట్లో మనకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఇండియన్ సొసైటీ అండి. ఇండియన్ సొసైటీ మనం చదివేటప్పుడు ఏంటంటే మెయిన్లీ థర్డ్ యూనిట్ని బాగా చదవాలి మీరు. ఎందుకంటే మీకు ఎవరికైనా సరే పాలిటీ ఐడియా ఉంటుంది. పాలిటీ ఐడియా ఉండడం ఏంటి, మెయిన్స్లో మనకి పాలిటీ మెయిన్ కదా, సెవెంటీ ఫైవ్ మార్క్స్ పాలిటీ ఖచ్చితంగా మీరు చదివే ఉంటారు. గ్రూప్ టూ ఆస్పిరెంట్ అంటే పాలిటీ చదవకుండా ఎవరు ఉండరు. కాబట్టి మనం constitutional bodies, statutory bodies, advisory bodies చదివినప్పుడు రాజ్యాంగబద్ధ సంస్థల్లో, చట్టబద్ధ సంస్థల్లో మనకి ఏంటంటే National S C commission, national S T commission, అలాగే నెక్స్ట్ ఎన్సీబీసీ కమిషను, నెక్స్ట్ వచ్చేసి మనకి ఉమెన్ కమిషను, మైనారిటీ కమిషన్, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ బాగా చదివి వాటికి రిలేటెడ్ అడ్మినిస్ట్రేషన్ ఆర్టికల్స్ బాగా చదివాం అనుకోండి. అలాగే Fundemental Rights నుంచి ఆర్టికల్స్ ఎక్కువ ఉంటాయి అందులోని, అవి చదువుకొని దానికి రిలేటెడ్గా చేసిన చట్టాలతో పాటు ఎకనామిక్స్లో మనం వాటికి సంబంధించిన స్కీమ్స్ చదువుకుంటే ఆ టాపిక్లో మనం డెఫినెట్గా మంచి స్కోర్ సాధించవచ్చు, తక్కువ టైంలో ఎక్కువ మార్కులు సాధించవచ్చు మనకి. సో కాబట్టి దాని మీద మీకు కమాండ్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మీరు కమాండ్ ఉన్నటువంటి టాపిక్స్ చెప్తున్నాను ఫస్ట్, కమాండ్ అన్న చేయగలిగితే. అలాగే నెక్స్ట్ తీసుకుంటే సెకండ్ యూనిట్లో తీసుకుంటే మనకి ప్రాంతీయ తత్వం గురించి, కులతత్వం గురించి, మతతత్వం గురించి ఇలా చాలా ఉన్నాయి వాస్తవానికి తీసుకుంటే. ఓకే, అవన్నమాట. మరి జాగ్రఫీ విషయానికి వచ్చినప్పటికీ ఏపీ జాగ్రఫీ బాగా చదువుకోవాలి. ఏపీ జాగ్రఫీలోంచి మనకు దాదాపు ఎయిట్ నుంచి టెన్ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో సాలిడ్గా వచ్చే మార్కులను కనుక మనం బాగా చదివినట్లయితే మనం నెగిటివ్ స్కోరింగ్ని ఈజీగా అధిగమించవచ్చు. ఎందుకంటే మన చేతిలో మనకు తెలిసిన క్వశ్చన్ ఉంది, చేతిలో పేపర్ ఉంది, తెలిసిన క్వశ్చన్ ఉంది. సో ఆన్సర్ చేయడానికి ఏంటి, ఆన్సర్ చేసి బబ్లింగ్ జాగ్రత్తగా చేస్తే ఒక మార్క్ మనకు వచ్చేస్తుంది. అలా మనం జాగ్రత్తగా కనుక ఒక డెబ్బై ఐదు దాటించేసి ఒక ఎనభై వరకు వెళ్ళిపోతే చాలు. పేపర్ టఫ్గా ఇచ్చారనుకోండి, ఇదేంటి ఎంత కష్టంగా ఉంది పేపర్ అనుకోండి, అప్పుడు మీరు బాగా చదివి ఎక్స్ట్రాడినరీగా మీరు ప్రిపేర్ అయ్యి మీరు ఇన్ని బుక్స్ చదివి అన్ని సబ్జెక్టులు చదివి కోచింగ్ తీసుకొని అంత ప్రాక్టీస్ చేసి చేసినప్పటికి కూడాను మీరు చేయలేకపోతే మరి ఎవరు చేయలేరు కదా. అలాగని నేను చేయలేను కాబట్టి ఎవరు చేయలేరు అనుకోవడం కాదు నేను అనేది. మనం ఎంత బాగా చదివాం కదా, మనం ఒక సీరియస్ ఆస్పిరెంట్ కదా, మరి మనమే చేయలేకపోతే అందరూ చేయలేరు కదా అని అనుకోవచ్చు. గ్రూప్ వన్లో ఇలాగే జరిగింది. మార్నింగ్ పేపర్ బాగా చేశారు, మధ్యాహ్నం పేపర్ వచ్చినప్పటికీ అమ్మో లాస్ట్ టైం తొంభై ఉంది కదా కట్ ఆఫ్, ఈసారి కూడా తొంభై ఉంటుందని చెప్పి ఏం చేశారు, సో మార్నింగ్ చేసిన ఓకే ఏదైతే ఫలితం ఉందో సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ వచ్చాయో, మధ్యాహ్నం పేపర్కి వచ్చినప్పటికి ఏంటంటే అది టఫ్గా ఉండడంతో అందులో కూడా ఎక్కువ స్కోర్లు పెట్టడం వల్ల ఈ మార్నింగ్ పేపర్ కూడా నెగిటివ్ అయిపోయి చాలామంది డిస్క్వాలిఫై అయిపోయారు అనమాట. కాబట్టి ఇక్కడ మనం ఏంటంటే భయపడకుండా చేయాలి. ఓకే, భయపడకుండా, ఎందుకంటే ప్రిలిమినరీయే కదా. మెయిన్స్కి వచ్చినప్పుడు మాత్రం కొంచెం రిస్క్ చేయాల్సి ఉంటుంది, ఇక్కడ రిస్క్ తగ్గించాలి. మ్యాక్సిమం తెలిసిన క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి ఫస్ట్ పాయింట్. రెండోది క్వశ్చన్ కేర్ఫుల్గా చదవాలి. క్వశ్చన్ కేర్ఫుల్గా చదివిన తర్వాత మనకు వస్తుందో రాదో తెలుస్తుంది కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ కేర్ఫుల్గా చదవాలి. రెండోది మనకు బాగా తెలిస్తేనే ఆన్సర్ పెట్టాలి. మూడోది ఏంటంటే బబ్లింగ్ బాగా చేయాలి ఫస్ట్. ఈ మూడు దాటితేనే మనకు ఒక మార్క్ వస్తుంది. ఓకే, బబ్లింగ్ బాగా చేయాలి. అండ్ ఫోర్త్ విషయం ఏంటంటే చాలామంది పేపర్ అంతా చేసాక మళ్ళీ వెనక్కి వస్తారు.
వెనక్కి వచ్చి ఏం చేస్తారంటే ఫస్ట్ ఏదైతే మన మైండ్కి రైట్ అనిపించిందో అది వదిలేసి మళ్ళీ ఇది కాదేమో అని ఎక్కువ ఆలోచించి మళ్ళీ రాంగ్ పెట్టేసి ఇంటికి వచ్చి బాధపడతారు. ఓకే, మనం ఏంటంటే తొంభై తొంభై చేసాక ఇంటికి వచ్చి అమ్మ బ్రహ్మాండంగా రాసాం ఎగ్జామ్ క్వాలిఫై అవుతాం అనుకుంటాం. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంటాం. బయటకు వచ్చాక ఇంటికి వచ్చి గూగుల్లో చెక్ చేయడం కానీ లేదంటే ఏదైనా కీ చెక్ చేస్తుంటే ఒక్కొక్కటి పోతుంటే మనసు చాలా బాధపడుతుంది. ఇన్నాళ్ళ పాటు మనం చదువుకున్న శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఎక్కువ ఫోకస్ మనకు దేని మీద ఉండాలి ప్రజెంట్ ప్రిలిమినరీలో అంటే నెగిటివ్ స్కోరింగ్ని అధిగమించడం మీద మనం ఫోకస్ పెట్టాలన్నమాట ఎక్కువగా. మరి ఇండియన్ హిస్టరీ విషయానికి వస్తే వచ్చినప్పుడైతే మనం బాగా మోడర్న్ ఇండియా మీద ఫోకస్ పెట్టాలి. మోడర్న్ ఇండియా మీద గ్యారంటీ కంటే ఏన్షియంట్ మిడివల్ మోడర్న్ మీద పది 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 ఇస్తాడని నేను అన్నాను. మోడర్న్ ఇండియా బాగా చదవడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఎందుకంటే మనకు ఆల్రెడీ తెలిసిన పేర్లు చాలా ఉంటాయి. అది అయిపోయిన తర్వాత మీకు ఏన్షియంట్ హిస్టరీ బాగా తెలిస్తే ఏన్షియంట్ హిస్టరీ చదవండి. ఏన్షియంట్ హిస్టరీలో ఎక్కువ స్కోర్ ఎందులోంచి వస్తుందని అడుగుతున్నారు, అది మనం ఎవరూ చెప్పలేము. ఓకే, ఎందుకంటే కానీ బుద్ధిజం, జైనిజం, సింధు నాగరికత, వేద నాగరికత, మగధ సామ్రాజ్యం ఈ నాలుగు చదువుకోవాలి. చదువుకుంటే మనకు ఎక్కువ మార్కులు వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా మనం ఒక టార్గెట్ పెట్టుకొని ఓకే నైంటీయో నైంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకొని కనీసం మనం సెవెంటీ ఫైవ్ ప్లస్ కనుక యాక్యురేట్గా తెచ్చుకోగలిగితే, ఎందుకంటే మనం ఎంత బాగా చేసినా కొన్నిసార్లు ఐదు ఆరు క్వశ్చన్స్ పోవచ్చు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక అభ్యర్థి తొంభై క్వశ్చన్స్ ఆన్సర్ పెట్టాడు, తొంభై ఆన్సర్స్ పెట్టాడు, ఇంటికి వచ్చి చూసినప్పటికీ ఆరు పోయాయి. ఆరు పోతే ఎన్ని పోతాయి? సిక్స్ ప్లస్ టూ అంటే ఒక్కొక్క దానికి వన్ థర్డ్ నెగిటివ్ ఉంది కాబట్టి రెండు మార్కులు అక్కడ పోతాయి కాబట్టి ఎనిమిది. తొంభైలో ఎనిమిది పోతే ఎంత వచ్చాయి? ఎనభై రెండే వచ్చాయి. ఒకవేళ వంద పెట్టారనుకోండి, ఒకవేళ ఎక్కువ పోతే పది పోయాయి అనుకోండి, ఇక్కడ తొంభై వస్తాయి, ఇందులో మూడు పోతే మళ్ళీ ఎనభై ఏడు దగ్గర ఉంటారు. కాబట్టి కొంచెం రిస్క్ చేయాలి, ఎక్కువ రిస్క్ చేయకూడదు ప్రిలిమినరీకి. కానీ సెవెంటీ ఫైవ్ దాటించి కొంచెం ఎయిటీ వరకు చేయగలిగితే, ఎందుకంటే గ్రూప్ టూ అంత అంటే గ్రూప్ వన్ మొన్న ఇచ్చినంత రేంజ్లో టఫ్గా ఇస్తాడని మనం చెప్పలేము, ఇవ్వచ్చు కూడా. కానీ ఐదు సెక్షన్స్ కొంతమంది ఏమంటున్నారంటే ఇండియన్ సొసైటీ అనేది కొత్తగా లాంచ్ చేసిన టాపిక్ కాబట్టి సో కొంచెం మనకి ఫ్లెక్సిబుల్గా ఉండొచ్చు అంటున్నారు. మనకి ఏదైతే ఈజీగా ఉందో అందులో ఎక్కువ స్కోర్లు తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. కాబట్టి ఒకే దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి చేయకుండా ఒక మూడు సబ్జెక్టుల మీద కనీసం మనం గట్టి ఫోకస్ పెట్టి మిగతా వాటి మీద మినిమం బేసిక్స్ చదువుకొని వెళ్తే డెఫినెట్గా మనం సింపుల్గా క్వాలిఫై అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వీడియోలో మనం ఓకే ఒక్కొక్క సబ్జెక్ట్ని ఎలా మనం ప్రిపేర్ అవ్వాలి అన్నది మనం డిస్కస్ చేద్దామండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఇచ్చాను, అందులో మీకు కోర్సెస్ మంచిగా ఉంటాయన్నమాట. ఓకే, మీకు ఓన్లీ APPSC గ్రూప్ టూకి సంబంధించి కాకుండా ఇంకా చాలా ఉంటాయి. History, polity, geography, economy course ఒకటి ఉంటుంది. అలాగే టెస్ట్ సిరీస్లు మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఈ కోర్స్ అయితే మీకు డెఫినెట్గా గ్రూప్ టూకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. Thank you very much. And next వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. మన వీడియోలో రెగ్యులర్గా మనం ఓకే ఎంసీక్యూల రూపంలో చేసుకుంటాం. ఎందుకంటే ఎంత మనం బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే అంత మనకి సబ్జెక్ట్ బాగా వస్తుంది. కాబట్టి practice is more important to overcome the negative score. Okay, practice బాగా చేయాలి. మీరు ఆల్రెడీ బుక్స్ కొనుక్కుంటే టెస్ట్ పేపర్లు మీ దగ్గర ఉంటే చేయొచ్చు, లేదా ఆన్లైన్లో టెస్ట్ సిరీస్లు కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి, అవైనా రాయండి. బాగా చదవాలి, మంచి కమాండ్ తెచ్చుకోవాలి. క్వశ్చన్ చూడగానే మనం మన కమాండ్తోనే ఆన్సర్ పెట్టినట్టు ఉండాలి. Thank you very much and wish you all the best.